ఎంఎస్ న్యూస్ ప్రేక్షకులకు నమస్తే. నేను మీ మండల సంజీవ. మిత్రులారా, ఈరోజు ఈనాడు, వెలుగు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ వార్తాపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. నగర పట్టణాలకు ప్లాస్టిక్ భూతాన్ని వంద వంద శాతం ఈ యొక్క కాలుష్యం చెర నుంచి విడిపించాలనేటువంటి ప్రత్యేకమైనటువంటి ధోరణితోటి నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు సిఎస్ గారితో ప్రత్యేకంగా ఒక సమావేశాన్ని నిర్వహించినటువంటి వార్త ఈరోజు ఈనాడు పత్రికతో పాటు అన్ని దినపత్రికలో ఈ వార్తను మనం చూడొచ్చు. రాబోయే కాలంలో వాయు కాలుష్యం కూడా ఉండకుండా చేయాలనేటువంటిది తమ ధ్యేయంగా భావిస్తూ ప్రతి అధికారి కూడా నెలలో మూడు రోజులు స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలనేటువంటి సీఎం గారికి సంబంధించినటువంటి ప్రత్యేకంగా ఒక అధికారులతో సమావేశమైనటువంటి వార్త ఈరోజు మనం అన్ని దినపత్రికలో వార్తను చూడొచ్చు. ఇక ఇదే దినపత్రిక విషయంలో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించినటువంటి వార్త ఈ పత్రికతో పాటు వెలుగు దినపత్రికలు కూడా మున్సిపల్ ఎన్నికలు ఫిబ్రవరిలో ఉన్నటువంటి ప్రధాన హెడ్డింగ్తో ఈ వార్తను మనం చూడొచ్చు మిత్రులారా. ఇక అదేవిధంగా ఆంధ్రజ్యోతి పత్రిక విషయానికి వస్తే మూడు కార్పొరేషన్లకు రంగం సిద్ధం అనేటువంటి వార్తతో పాటు కొత్త సంవత్సరంలో పోలీసుల కొలువులు అనేటువంటి మరో వార్త కూడా ఉంది. ఇక హైదరాబాద్లో ప్లాస్టిక్ బ్యాన్ అనేటువంటి వార్త కూడా ప్రధానంగా ఈ యొక్క ఆంధ్రజ్యోతి పత్రికలో చూడొచ్చు. తగ్గిన నేరాలు పెరిగిన రోడ్డు ప్రమాదాలు అనేటువంటిది అనే వార్త కూడా డీజీపీ శివధర్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వార్త ఒక ఉంది. ఇక మనం వివరణాత్మకంగా చూద్దాం. ఇక మొట్టమొదలు రెండు వేల సంవత్సరంలో మెదక్ జిల్లా ఇక గుట్టకిందిపల్లిలో ఉపాధి హామీ పథకం ప్రారంభమైంది. మరి ఇటీవలనే ఈ యొక్క పథకానికి పేరు మార్చినటువంటి మీకందరికీ ఈ విషయం తెలుసు. ఇక దీనికి సంబంధించినటువంటి వార్త కూడా ఉంది, మనం చూద్దాం వార్తల్లో. ఇక నమస్తే తెలంగాణ వార్తాపత్రిక విషయానికి వస్తే పవర్ పాయింట్ రివర్స్ గేర్ అనేటువంటి ఒక వార్త. ఇక గత రెండు మూడు రోజుల నుంచి కేసీఆర్ తన హైదరాబాద్లో ఉన్నటువంటి నందినగర్లో ఉన్నటువంటి విషయం తెలుసుకొని అక్కడ ఉన్నటువంటి ఏరియా ప్రజలు అత్యధిక సంఖ్యలో వేల సంఖ్యలో వచ్చినటువంటి వార్త ఈరోజు ఉన్నటువంటి వార్తలు ముఖ్యమైనటువంటి వార్తలను చెప్పొచ్చు. ఇక మిత్రులారా, మీ అందరికీ తెలుసు ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ మనం ప్రస్తుతం వార్తలు చదువుతున్నటువంటి విషయం. ఇక వివిధ శాఖలకు సంబంధించి అనేకమైనటువంటి ఈ యొక్క ఈ సంవత్సరంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, మరి ఏర్పడ్డటువంటి ఒక సంబంధించినటువంటి విషయాలు, మరి ఏ నిష్పత్తిలో గత సంవత్సరానికి ప్రస్తుత సంవత్సరానికి జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అనేటువంటి ప్రత్యేకమైనటువంటి వార్తలు ఉన్నాయి. ఇక అదేవిధంగా నిన్న ముక్కోటి ఏకాదశి సందర్భంగా వైష్ణవాలయంలో ఒక కిక్కిరిసినటువంటి జనం ఉన్నటువంటి ఫోటోలతో ఉన్నటువంటి వార్తలు ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి వార్తలని చెప్పొచ్చు మిత్రులారా. ఇక వివరణాత్మకంగా చదివినిపించేటువంటి ప్రయత్నం ఈనాడు పత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు చూద్దాం. క్యూర్ చేస్తాం, హైదరాబాద్లో ప్లాస్టిక్ వినియోగంపై పూర్తి నిషేధం. ఇక కాలుష్య రహితం నగరంగా తీర్చిదిద్దాం, డీజిల్ బస్సులు ఆటోల స్థానంలో విద్యుత్ వాహనాలు, నెలకు మూడు రోజులు పారిశుద్ధ్యం మెరుగుకు స్పెషల్ డ్రైవ్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యూర్ ప్రాంత ప్రక్షాళనపై జోనల్ కమిషన్లకు దిశానిర్దేశం అనేటువంటి ఒక వార్త ఉంది. ఇక సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిఎస్ రామకృష్ణారావుతో నిన్న మాట్లాడ ఒక సమావేశమైనటువంటి విషయం. ఇక దీంట్లో మాత్రం మూడు రోజులు మాత్రం ప్రభుత్వ అధికారులు మాత్రం అందరూ కూడా ఈ యొక్క స్పెషల్ డ్రైవ్లో పాల్గొన్నటువంటిది వారు చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది ఒక భాగం అని చెప్పొచ్చు. హైదరాబాద్ మహానగరాన్ని కాలుష్య రహితంగా తీర్చబో తీర్చిదిద్దబోతున్నామని, ఇందులో భాగంగా ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా నిషేధించబోతున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు అనేటువంటి వార్త. ఇక బాహ్య వలయంలో ఓఆర్ఆర్ పరిధిలోని కోర్ అర్బన్ రీజియన్ ఎకానమీకి క్యూర్ ప్రాంతాన్ని ప్రణాళికబద్ధంగా అభివృద్ధి చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని తెలిపారు. మంగళవారం హైదరాబాద్లో కమాండ్ కంట్రోల్ కేంద్రంలో పురపాలక అభివృద్ధి శాఖపై సీఎం సమీక్షించారనేటువంటి వార్త ఉంది. ఇక మళ్లీ పెరిగిన వెండి ధర అనేటువంటి వార్త ఉంది. ఇక మే నాలుగు నుంచి వెబ్సైట్ అనే వార్త. ఇక గ్రూప్ వన్ వివాదంపై జనవరి ఇరవై ఇరవై రెండున తీర్పు అనేటువంటి వార్త. ఖలీదా జియా కన్నుమూత, బంగ్లాదేశ్ తొలి మహిళా ప్రధాని రికార్డు సైనిక సైనికుల సైనిక పాలన వ్యతిరేకంగా పోరాడిన ధీర మహిళ, దశాబ్దాల రాజకీయ జీవితం మోదీ సహా ప్రపంచ నేతల నివాళి అనేటువంటి వార్త ఉంది. ఇక తెలంగాణ నీళ్ల బాధ తెలియని సీఎం, పోలవరం బనకచర్ల సిడబ్ల్యూసీ అనుమతి ఇచ్చింది, అందుకోవాల్సిన సీఎం ఆంధ్రకు సహకరిస్తారని వార్త ఉంది. ఇక పోలవరం బనకచర్లకు సిడబ్ల్యూసీ అనుమతి ఇవ్వలేదని వార్త ఉంది. ఇక సంగారెడ్డి జిల్లా వర్షాల కారణంగా దెబ్బతిన్న పత్తి చేనులో, ఇక ఇటీవల వర్షాలకు మరి మొత్తానికి దెబ్బతిన్నటువంటి పత్తి చేనులో ఏకంగా వదిలేసేటువంటి ఇక అక్కడ గొర్రెల మేకలు తింటున్నటువంటి ఒక పత్తి చేను అనేది చూడొచ్చు. ఒకటి విపత్తి నామ సంవత్సరం దిగుబడి సగమాయ మద్దతు ధర రాకపోయేటువంటి వార్త. ఇక గణితం పేపర్ రెండు బేఫికర్, ఇంటర్లో రెండు పేపర్ల మధ్య పాఠ్యాంశాల సమతుల్యం లేదని వార్త ఉంది. ఇక మహిళలపై పెరుగుతున్న నేరాలు, వారి ప్రతిష్టను దెబ్బతీసే కేసులో తొమ్మిది పాయింట్ రెండు పెరుగుదల శాతం ఒకటి ఇచ్చారు. గతం కంటే ఎన్డీపీ కేసులు ముప్పై పాయింట్ మూడు ఆరు శాతం ఎక్కువ. తెలంగాణ నేర వార్షిక నివేదికను విడుదల చేసిన డీజీపీ అని వార్త ఉంది. ఈ సంవత్సరంలో మరి నేరాల సంఘ సంబంధించినటువంటి వార్త ఒక విడుదల చేశారు. విలేకరులతో మాట్లాడుతున్న డీజీపీ శివధర్రెడ్డి పక్కన మహేష్ భగవత్ చారుసినటువంటి వార్త ఉంది. ఒకటి మహిళల ప్రతిష్టకు భంగం కలిగిస్తున్న ఉదంతాలు ఆందోళనకరంగా పెరుగుతున్నాయి. ఇలాంటి కేసులు గత ఏడాదితో పోల్చి ఈసారి తొమ్మిది పాయింట్ రెండు శాతం పెరిగాయి. మహిళలపై నేరాలు మూడు పాయింట్ ఒకటి ఆరు పెరుగుదల నమోదైనటువంటి వార్త ఉంది. ఇక మొత్తం నేరాల సంఖ్య మాత్రం తగ్గుముఖం పట్టినట్టు గణాంకాలు వెల్లడిస్తున్న ఈ సంవత్సరం ఒక రిపోర్ట్ ఉంది. ఆ రిపోర్టు చదివించేటువంటి ప్రయత్నం చేశారు డీజీపీ. ఇక వీరి ప్రక్కన మాత్రం శివధర్రెడ్డి గారి ప్రక్కన మహేష్ భగవత్ చార్సిన వీరు ఉన్నారు. ఇక బంధాలు బీటలు వారకుండా అనేటువంటి ఒక వార్త ఉంది. అమిత్ షా ఆరోపణ అనేటువంటి వార్త ఉంది. ఇక కాశ్మీర్లో చొరబట్ల సంగతి ఏందనే వార్త. ఇక వైకుంఠ ఏకాదశి సందర్భంగా యాదగిరిగుట్టకు పోటెత్తిన భక్తులు ఈ విధంగా ఉన్నారు. మహావిష్ణువు అవతారంలో భద్రాచల రామయ్య తిరువీధి సేవ అనే వార్త ఉంది. ఇక వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సీఎం రేవంత్ రెడ్డి దంపతులను కూతురు అల్లుడు మనవడైనటువంటి వార్త ఈ విధంగా ఉంది. ఇక మున్సిపల్ ఎన్నికలు ఫిబ్రవరిలో అనేటువంటి వార్త ఈ విధంగా ప్రధానంగా ఉంది. పథకాల్లో నిధులకు కేంద్రం కత్తెరనేటువంటి వార్త ఉంది. ఒక్కో స్కీమ్ నుంచి మెల్లగా తప్పుకుంటున్న సెంట్రల్ గవర్నమెంట్ ఉపాధి హామీలో తొంభై నుంచి అరవై శాతం కేంద్రం వాటా కుదింపని వార్త ఉంది. ఇక మే మే నాలుగు నుంచి వెబ్సైట్ అని వార్త. ప్రపంచ చెస్లో అర్జున పర్వం అనే వార్త. ఐదు నెలల కింద బనకచర్ల సిడబ్ల్యూసీ అనుమతులు ఉన్నాయి. హరీష్ చెప్పేవన్నీ అబద్ధాలు అనేటువంటి వార్త ఉంది. ఇక నేడు గిగ్గు వర్కర్ల సమ్మె. ఇక కరెన్సీ పతనంపై ఇరాన్లో నిరసన అనేటువంటి వార్త ప్రధానంగా ఆంధ్రజ్యోతి పత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు చూద్దాం. మూడు కార్పొరేషన్లకు రంగం సిద్ధం. హైదరాబాద్తో పాటు సైబరాబాద్, మల్కాజ్గిరి అనేటువంటి వార్త ఒకటి ఉంది. నూట యాభై డివిజన్ల గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్ డెబ్బై ఆరు డివిజన్లతో సైబరాబాద్ డెబ్బై నాలుగు డివిజన్లతో మల్కాజ్గిరి మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు అనే వార్త ఈ విధంగా ఉంది. ఇక బీఆర్ఎస్ కమిషన్ల కక్కుర్తి అనేటువంటి వార్త ఇది. అమెరికాలో గడప దాటని భారతీయులు అనే వార్త. రాజధాని ఢిల్లీపై సుదర్శన చక్రం అనే వార్త ఉంది. ఇక స్టాక్ మార్కెట్ లాంటిది ఇది ఒక వార్త ఉంది. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని ఖలీదా జియా కన్నుమూత అనే వార్త. సూటిగా సుత్తి లేకుండా కోర్టు వాదనలో సంస్కరణ సుప్రీంకోర్టు శ్రీకారం వార్త ఉంది. ఇక ఉపాధి హామీ పథకం బీజం మెదక్లోనే రెండు వేల సంవత్సరంలో దేశంలో కరువు తాండవ తాండవం జరిగింది. ఇక మెదక్ జిల్లా గుట్టకిందిపల్లిలో మానవ హక్కుల సంఘం నేతల పర్యటన. తిండి లేక వలస వెళ్ళిన ఆ గ్రామ ప్రజలకు ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ చొరవతో రొట్టె పప్పు పంపిణీ కార్యక్రమం అంటే మొట్టమొదలు రెండు వేల సంవత్సరంలో గుట్టకిందిపల్లిలో మెదక్ జిల్లాలో ప్రారంభమైంది ఈ యొక్క ఉపాధి హామీ పథకం. తగ్గిన నేరాలు, పెరిగిన రోడ్డు ప్రమాదాలు, మరణాలు, క్షతగాత్రుల సంఖ్య తగ్గింది. రాష్ట్రంలో సైబర్ నేరాలు భారీగా తగ్గాయి. దొమ్మిలు కొట్టాట నలభై ఏడు శాతం తగ్గుముఖం. డ్రగ్స్పై ఉక్కుపాదం మోపడంతో కేసులు పెరిగాయని వార్త ఉంది. ఇక డీజీపీ శివధర్ రెడ్డి గారు ఒక రిపోర్ట్ కూడా ఈ సంవత్సరం సంబంధించినటువంటి వార్త చదివి వినిపించేటువంటి ప్రయత్నం చేశారు. ఆ పది రోజులు టోల్ వద్దు, జనవరి తొమ్మిది నుంచి పద్దెనిమిది వరకు హైదరాబాద్ విజయవాడ హైవేపై టోల్ వసూలు చేయొద్దు. గడ్కరీ మంత్రి కోమటిరెడ్డికి లేఖ. సంక్రాంతి సమయంలో ట్రాఫిక్ జామ్ను నివారించేందుకు తప్పనిసరి. ఇక ఆర్అండ్బి నుంచి కనీస రుజువు ఇస్తామని వెల్లడైనటువంటి వార్త ఉంది. ఇక ఇక్కడ ఒక వార్త ఉంది. కొత్త సంవత్సరంలో పోలీస్ కొలువులు పద్నాలుగు వేల కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి రంగం సిద్ధం. త్వరలో నోటిఫికేషన్ విడుదల. రెండేళ్ల కొరువుల రెండేళ్లుగా నిరుద్యోగుల ఎదురుచూపులు, ఖాళీగా వేలాది కానిస్టేబుల్ పోస్టులు, సిబ్బందిపై పెరిగిన పనిభారం అనే వార్త ఉంది. ఇక ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి ఆంధ్రజ్యోతి పత్రికలో మున్సిపల్ సంబంధించిన వార్త. ఈరోజు నమస్తే తెలంగాణ వార్తల్లోని ముఖ్యమైనటువంటి వార్తలు చూద్దాం.
పవర్ పాయింట్ రివర్స్ గేర్ అనేటువంటి ఒక వార్త కనిపిస్తుంది. ఇక అభిమాన సందోహం, కేసీఆర్ ఇక్కడనే ఉన్నాడనేటువంటి విషయం తెలుసుకొని అక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళు అందరూ కూడా వచ్చినట్టు కలిసినటువంటి విషయం. ఇక పాత ఇల్లు నందినగర్లో కేసీఆర్ ఇది ఇల్లు ఇది. ఇక ఒక చిన్నారికి పేరు పెడుతున్నటువంటి విషయం సంబంధించిన వార్త ఉంది. నల్లమల సాగర్కు రేవంత్ సాయి, ఏపీ దోపిడీకి పచ్చజెండా, చర్చల కమిటీకి పేర్ల ప్రతిపాదన ఒక వార్త ఉంది. ఇక ఇంటి దొంగల జలద్రోహం హరీష్ రావుకు సంబంధించిన వార్త ఒక కనిపిస్తుంది. పుట్టుకతోనే అప్పుల్లో మూడో డిస్కో మేడం చెప్పింది వేదమైన వార్త ఒకటి ఈ విధంగా ఉంది. ఇక మే నాలుగు నుంచి పదకొండుకు వెబ్సైట్ అని వార్త, యూరియా కొరత లేదు. నిన్న ముక్కోటి ఏకాదశి సందర్భంగా గ్రామ గ్రామాలలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేకమైనటువంటి పూజ చేసినటువంటి విషయం. ఇక ఉదయం నుంచే సాయంత్రం వరకు ఆ యొక్క కిక్కిరిసినటువంటి ఆలయాలకు సంబంధించిన ఫోటోలు కూడా ఈరోజు మనం చూసేటువంటి ప్రయత్నం చేసాం. ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి వార్తల్లో ఇవి ఈనాటి వార్తలు. నమస్తే మిత్రులారా.